నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా పి అనే అక్షరంతో మీ పేరు గాని మొదలైతే మాత్రం వారికి ఎలా ఉండబోతుంది? ఏంటి? మరీ ముఖ్యంగా మీరు ఒక అక్టోబర్ నెల నుంచి కూడా ఒక గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు. ఆ విషయం కూడా చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే దీనితో పాటుగా ఈ కన్యా రాశిలో ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారి కోసం, అలాగే హస్త నక్షత్రంలో జన్మించిన వారి కోసం, అలాగే చిత్తా నక్షత్రంలో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియో మన జీవితం, మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు, జరగబోయేవి, జరుగుతున్నవి ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా క్లుప్తంగా, చాలా చక్కగా తెలుసుకుందాము. అలాగే ముందుగా మనకి ఎవరైతే ఈ కన్యా రాశిలోని పి అనే అక్షరంతో మొదలవుతుందో బ్యూటిఫుల్ లైఫ్ అండి వీళ్ళది. ఎందుకంటే పాపం చాలా అమాయకులనే చెప్పుకోవాలండి. అందరిని కూడా ప్రేమగా చూస్తారు. అలాగే అందరితో కూడా ఆప్యాయతగా ఉంటారు. దాన ధర్మాలు ఎక్కువగా చేసుకుంటుంటారు. మరీ ముఖ్యంగా ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అంటే వీళ్ళకి చాలా ఇష్టం అండి. ఎప్పుడు కూడా చాలా ఎక్కువ టైము భగవంతుడికి పూజలు చేసుకోవడంలోని, లేదంటే ఏదైనా సరే లలిత సహస్రాలు చదువుకోవడం కానీ, లేదంటే ఏదైనా సరే గుడికి వెళ్ళడం అంటే చాలా ఇష్టపడుతుంటారండి. అలాగే మంచి తీర్థయాత్రలకు వెళ్దాం ఫ్యామిలీ అంతా కుటుంబ పరంగా అంటే వీళ్ళది చాలా చిన్న జీవితం అండి. చిన్న చిన్న కోరికలు. వీళ్ళకి మిగతా రాసుల్లాగా, మిగతా నక్షత్రాల్లాగా, మిగతా వారిలాగా వీళ్ళకి పెద్ద పెద్ద కోరికలు అంటూ ఏమి ఉండవండి. చక్కగా భగవంతుడు మాకు ఆరోగ్యం ప్రసాదించు, మా కుటుంబానికి కావలసినటువంటి ధనాన్ని ఇవ్వు, మా పిల్లలకు ఒక మంచి చదువుని, మంచిగా చదువు బుద్ధులని ఇవ్వు తండ్రి భగవంతుడా. వాళ్ళ జీవితంలో స్థిరపడితే చాలు. మా జీవితంలో మేము ఎన్నో కష్టాలు పడ్డాం, మమ్మల్ని ఎంతోమంది మోసం చేశారు, మమ్మల్ని ఎంతోమంది ఇబ్బందులు గురి చేశారు. కానీ అవేవి కూడా మా జీవితంలోని మా మీద ఇబ్బంది పడకుండా చూసావు చూడు తండ్రి భగవంతుడా. అలాగే మా కుటుంబాన్ని కూడా చల్లగా చూడు, నా పిల్లల్ని కూడా చల్లగా చూడు అని చెప్పి శత్రువులని కూడా ప్రేమించేటువంటి ఒక మంచి మనసు ఈ పి అనే నక్షత్రం వాళ్ళదండి. అందుకే అంటారు కన్యరాశిలోనే జన్మించిన వారు పి అనే అక్షరంతో ఎవరైనా సరే పేరు పెట్టుకున్నారు అంటే నిజంగా వాళ్ళు ఒక ఆవు అని అనుకోవచ్చు. అంటే ఒక గోమాత అన్నమాట. ఆ గోమాత పాపం మనకి ఎన్ని విధాలుగా సహాయపడుతుందో నిజంగా చేతులెట్టి దండం పెట్టాలండి. ఎందుకంటే వాళ్ళకున్నంత సహనం కానీ, ఓర్పు కానీ, అంటే ఒక భూమాతకున్నంత సహనం ఓర్పు నీకున్నది అంటే అది నిజంగా పి అనే అక్షరం వాళ్ళకే వర్తిస్తుందేమో.
అలాగేనండి పాపం వీళ్ళ మనసును బాధ పెట్టేటువంటి మనుషులు కూడా వీళ్ళు చుట్టే తిరుగుతా ఉంటుంటారండి. ఎన్నో రకాలైనటువంటి శత్రువులు, ఇబ్బందులు, బాధలు పెడుతూనే ఉంటుంటారు. అవన్నీ కూడా ఓర్చుకొని ఏదో ఒక రోజు భగవంతుడు నాకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు. మాకు ఒక మంచి ఆర్థికంగా మాకు బాగా చూసుకుంటాడు. చూడండి ఎంత అమాయకంగా, ఎంత చక్కగా భగవంతుడిని మీద ప్రేమ, ఆప్యాయతోటి ఎంత చక్కగా ఆలోచిస్తారు. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. చూడండి అదొక గొప్ప వాక్యం అనమాట ఆ మాట. అది ఎవరికి వ వర్తిస్తుంది అంటే మాత్రం ఈ కన్యా రాశిలోనే జన్మించినటువంటి వారు పి అనే నక్షత్రం వాళ్ళకే నిజంగా మాట వర్తిస్తుందండి. ఎడ్యుకేషన్ అంటారా? చాలా బాగా చదువుతారండి వీళ్ళు. అలాగే ఏదైనా సరే పట్టుకున్నారు, నాకు ఇది ఎందుకు రాదు ఈ క్వెషన్ అని గాని పట్టుకున్నారంటే అది రాత్రి పన్నెండైనా, ఒంటి గంటైనా, రెండైనా సరే ఆ క్వెషన్ వచ్చినంత వరకు కూడా చాలా పట్టుదలగా వాళ్ళు సాధిస్తారు. అలాగే వీళ్ళు ఒకటి మెచ్చుకోవాల్సింది ఏంటంటే హ్యాండ్ రైటింగ్ అండి. చాలా బాగా రాస్తారు. అలాగే వీళ్ళకి ఒక మంచి స్కిల్స్ కూడా భగవంతుడు ప్రసాదిస్తాడు. సింగింగ్ గాని, డాన్సింగ్ గాని, డ్రాయింగ్ గాని, అలాగే ఎవరైనా సరే ఎవరితో అయినా సరే వీళ్ళు మాట్లాడుతుంటే మనం అలా ఆశ్చర్యంగా ఉండిపోతామండి. ఎంత చక్కగా చాలా గలగలగలమని మాట్లాడుతూ ఎప్పుడు నవ్వుతూనే ఉంటారండి. వీళ్ళకి మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా అది మొఖంలో చూపించరు, మ- మాట్లాడే విధానంలో చూపించరు, అసలు ఎప్పుడు కూడా బయటపడరండి. అందుకే పి అనే అక్షరంతో ఉన్న వాళ్ళని మనం వీళ్ళు ఎలా ఉన్నారంటే నవ్వుతూ ఉన్నారా, వీళ్ళ మనసు బాగుందా, బాధతో ఉన్నారని చెప్పుకోవడం చాలా కష్టం. అది వీళ్ళతో కాపురం చేస్తున్న వాళ్ళకి కూడా తెలుసుకోలేరండి వీళ్ళ మనసులో ఎలా ఏటున్నదనేది. ఎందుకంటే అస్సలు బయటపడరు. ఏదొచ్చినా సరే, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే, భగవంతుడా, పరమాత్ముడా, నువ్వే ఉన్నావు, నువ్వే మమ్మల్ని జన్మి జన్మ అంటూ నువ్వే నాకు ఇచ్చావు, నాకు కష్టం వచ్చినా భరిస్తాను, సంతోషం ఇచ్చినా భరిస్తాను, ఆనందం ఇచ్చినా సరే సంతోషపడతాను, అన్నిటికీ నువ్వే నాకు దిక్కయ్యా అని చెప్పి ఎంతో ప్రేమగా ఉంటారండి. అలాగే వీళ్ళకు మంచి స్నేహితులు, వీళ్ళతో ఎవరైనా సరే స్నేహం చేశారు అంటే మాత్రం వీళ్ళు చెయ్యిని ఎవ్వరు కూడా వదిలిపెట్టరు. ఎందుకంటే వాళ్ళ మీద అంత ప్రేమ ఆప్యాయత చూపిస్తారు. చిన్న చిన్న కోపం ఉంటది, ఎందుకంటే చిన్న చిన్న అలకలు ఉంటాయండి వీళ్ళకి ఎక్కువగానే. అలిగేరు అంటే మాత్రం వీళ్ళు ఆ రోజు రోజంతా కూడా ఎవ్వరితో కూడా మాట్లాడరు. అసలు, అసలు మనం ఎంత మాట్లాడినా మాట్లాడరు, అంత అలుగుతారు. అలాగే అంతే ప్రేమ చూపిస్తారండి. అంటే ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది, అంత జాలి ఉంటుంది, అంత దయ కూడా ఉంటుంది. అలాగే పి అనే అక్షరంతోటి వీళ్ళ పేరు మొదలయ్యేటప్పుడే వీళ్ళ జీవితంలో అనుకునేటువంటి ఒక మంచి వైబ్రేషన్స్ వీళ్ళలో కలుగుతాయండి. అందుకే వీళ్ళు చదువులో కానీ, స్పోర్ట్స్‌లో కానీ, సింగింగ్‌లో కానీ, డ్రాయింగ్స్‌లో కానీ అన్నిట్లో కూడా వీళ్ళు ప్రావీణ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే చిన్న వయసులోనే మంచి కాలేజ్ ఇంజినీరింగ్ అవుతుంది, లేదా డిగ్రీ అవుతుందా అయిపోయింది అన్న వెంటనే మంచి క్యాంపస్‌లో జాబ్ అనేది సంపాదించుకుంటారు.
అలాగే చిన్న వయసులోనే వీళ్ళకి ఒక మంచి మ్యారే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, సమ కరెక్ట్ సమయానికి వీళ్ళకి మ్యారేజ్ అవ్వడం, పిల్ల పాపలతో సుఖ సంతోషాలుగా ఉండడం అన్నీ కూడా జీవితంలో చాలా చక్కగా జరుగుతాయండి. అలాగే ఇప్పటిదాకా కూడా మనం వీళ్ళ కోసం చాలా పాజిటివ్ థింకింగ్స్ మాట్లాడుకున్నాం కదా! అలాగే పాపం వీళ్ళకి కొన్ని నెగెటివ్ కూడా జరుగుతుంటాయండి. ఆ విషయాలు కూడా ఒక రెండు, మూడు విషయాలు అయితే మనం తెలుసుకుందాం. పాపం వీళ్ళు ఎవరైతే వీళ్ళు గుడ్డిగా నమ్ముతారో వాళ్ళ ద్వారా వీళ్ళకి వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా పాపం వీళ్ళకి ఎక్కువగా కలుగుతుందండి. అలాగే వీళ్ళు కడుపులో ఏది దాచుకోరు, మనసులో ఏది కూడా దాచుకోరు, అది అందరికీ చెబుతా ఉంటుంటారు. దానివల్ల కూడా వీళ్ళకి కుటుంబంలోని అనేక రకాలైనటువంటి సమస్యలు అయితే మాత్రం తలెత్తుతాయి. అలాగే పాపం వీళ్ళు అవతల వాళ్ళు ఎంత ప్రేమించినప్పటికీ కూడా అవతల నుంచి కూడా అంతే ప్రేమ రావాలని వీరు కోరుకుంటారు. కానీ పాపం అంత ప్రేమ అయితే వీళ్ళు సంపాదించుకోలేకపోతారు. నాలుగవది పాపం వీళ్ళకి యవ్వనంలోనే కొంచెం ప్రేమ అనేది దూరమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఐదవది వీళ్ళకి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళు కుటుంబాన్ని కూడా మంచి ఉన్నత స్థితికి రావడం తీసుకురావడం కోసం చాలా కష్టపడతారండి. చాలా కష్టపడతారు. అలాగే వీళ్ళకి అమ్మన్న, నాన్నన్న, తమ్ముడన్న, చెల్లన్న చాలా ఇష్టం అండి. ఎవ్వరు కూడా వీళ్ళ కుటుంబం మీద ఒక చిన్న మాట అన్నా సరే అస్సలు ఊరుకునే పరిస్థితే ఉండదు ఈ పి అనే అక్షరంతో ఉన్నవాళ్ళు. అలాగే వీళ్ళకి అక్టోబర్ నెలలో ఒక మంచి గుడ్ న్యూస్ ఉన్నదన్నాను కదా! అది వీళ్ళకి పంచప్రాణాలైనటువంటి వీళ్ళ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మీకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరమైనటువంటి చిక్కుల్లోంచి బయటపడే అవకాశం మనకి అక్టోబర్ నెలలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై నుంచి కూడా చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ మరీ ముఖ్యంగా మనకి రెండు వేల ఇరవై ఐదు ఒక గోల్డెన్ పీరియడ్ చాలా బాగుంటుందని చాలా ఎక్స్పెక్టేషన్స్ చేసుకున్నాం. కానీ మనకి ఏమి కూడా కలిసి రాలేదు. కానీ మనకి ఈ అక్టోబర్ నెలలోనే మనకు ఒక గోల్డెన్ ఛాన్స్ అనేది భగవంతుడు దుర్గాదేవి యొక్క ఆశీస్సులతోటి మనకు ఒక మంచి ఛాన్స్ అయితే రాబోతుంది. దీని వలన మనకు ఆర్థిక పరమైనటువంటి కష్టాల నుంచి బయటపడడమే కాకుండా మనం అనుకునేటువంటి మంచి గోల్ ఏదైతే అనుకుంటున్నామో మన మనసులో కొన్ని విషయాలు మనం బయటకు చెప్పుకోలేము. భగవంతుడా నాకు ఈ పని చెయ్యి భగవంతుడా అని మనం ఏదైతే భగవంతుని ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం కూడా మనం భగవంతునికి ధూప దే దీపం నైవేద్యం చేసి మనం పూజలు చేసుకుంటున్నాము. ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో మన పనులన్నీ కూడా చాలా చక్కగా నెరవేరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మనం ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా వీడియోలో కొంచెం కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. వీళ్ళు ప్రేమకి, ఆప్యాయతకి చిహ్నం అనే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళు ఎక్కడికెళ్ళినా సరే నలుగురు కూడా వీళ్ళ దగ్గరికి చేరి చాలా చక్కగా మాట్లాడుతుంటారు. దానికి కారణం ఏంటో తెలుసా అండి? వీళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ప్రేమగా చూసుకోవడమే కాకుండా కష్టాల్లో ఉండేటప్పుడు కూడా వీరికి తోచిన సహాయం వీళ్ళందరికీ కూడా హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి ఉత్తర నక్షత్రం వాళ్ళకి. అలాగే బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల పాపం చాలా కష్టపడతారు. అలాగే కష్టానికి ఫలితం వచ్చినంత వరకు కూడా చాలా కష్టపడుతుంటారు. అలాగే వాళ్ళ తమ్ముళ్ళు గాని, అన్నయ్యలు గాని, సిస్టర్స్‌ని గాని, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళని అందరి తాలూకా బరువు బాధ్యతలు కూడా పాపం ఈ ఉత్తర నక్షత్రం వాళ్ళు చాలా భారీగా మోస్తుంటారు. అలాగే కొన్ని విషయాల్లోని వీళ్ళకి మనసుకు సంబంధించినటువంటి ఇబ్బందులైతే మాత్రం చాలా ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ అక్టోబర్, నవంబర్ నెలల నుంచి కూడా అంటే అక్టోబర్ ఇరవయో తారీఖు తర్వాత నవంబర్ మొదటి వారం మధ్యలోని వీళ్ళకి ఒక గోల్డెన్ ఛాన్స్ అనేది ఉండబోతుంది. మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, మంచి మ్యారేజ్ సంబంధాలు అవ్వచ్చు, అలాగే మీకు రావాల్సినటువంటి చేతికి రావాల్సిన డబ్బు కానీ, ఆరోగ్యం కానీ అంతా కూడా బాగుంటుంది. మీరు ఏదైతే గోల్ సాధించాలనుకుంటున్నారో దానికి ఒక అద్భుతమైనటువంటి దుర్గాదేవి యొక్క అనుగ్రహం కూడా మనకి ఈ అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి నవంబర్ మొదటి వారంలో మనకు ఒక మంచి చాయిస్ అనేది భగవంతుడు ఇవ్వబోతున్నాడు. అలాగే ఉత్తర నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ కుటుంబం మీద ఎవరైతే ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు ఉన్నారో మీ కుటుంబం మీద కొంచెం నరఘోష అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండండి. అలాగే పిల్లల చేత ఈ ఉత్తర నక్షత్రం వాళ్ళు, వాళ్ళు మీ పిల్లలైతే మీ పిల్లలకు ఒక చిన్న పిల్లలు ఒక పది సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలు ఉన్నారండి, వాళ్ళు కొంచెం సెవెంత్ క్లాస్, ఎయిత్ క్లాస్ చదువుతున్నారు, వాళ్ళు చదువు మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టలేకపోతున్నారు అనుకుంటే మాత్రం దగ్గరలో ఉన్న గుడికి పిల్లల్ని ఒక మంచి కొత్త బట్టలు కొని, అంటే వాడిని పట్టుకెళ్ళకండి, ఒక మంచి ఒక పంచి కానీ లేదంటే ఒక మంచి డ్రెస్ కానీ కొనిపించి ఒక దగ్గరలో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరైనా సరే కొంచెం పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ పిల్లల చేత ఆ బట్టలు ఇప్పించండి. ఎందుకంటే ఆ భగవంతుడు ఎప్పుడైతే మీరు పిల్లల చేత దానం అనేది చేయిస్తారో వాళ్ళకి గురుబలం, బుధబలం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. దాని వలన వాళ్ళకి చదువు మీద ఏకాగ్రతతో పాటుగా వాళ్ళ జీవితంలో అనారోగ్య సమస్యల నుంచి కూడా దూరమయ్యి వాళ్ళ జీవితం అనేది అభ్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారికి కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ప్రతి మంగళవారం కూడా దర్శనం చేసుకొని ఆ బయటకు వచ్చిన తర్వాత కొంచెం పేదవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి మీకు తోచినంతగా ఒక టిఫిన్ పొట్లం కానీ లేదంటే ఒక భోజనం కానీ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. దాని వలన మీరు అనుకున్నటువంటి విజయ లక్ష్యాలన్నీ కూడా సాధిస్తారు. అలాగే మీరు ఏదైతే జీవితంలో నాకు ఈ కష్టాలు ఉన్నాయి, ఈ కష్టాల నుంచి ఎప్పుడు బయటపడతాను అనుకుంటున్నారో ఆ కష్టాలన్నిటి నుంచి కూడా మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. తదుపరి హస్త నక్షత్రం అండి. ఈ హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వీరికి వెన్నుపోటు చాలా ఎక్కువగా జరుగుతుంటదండి. అలాగే నా అనుకునే వాళ్ళు రక్త సంబంధీకుల నుంచి కూడా డబ్బు విషయంలో, ఆస్తుల విషయంలో చాలా గొడవలు జరుగుతుంటాయి. ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది పాపం వీళ్ళకి ఎక్కువగా ఉండదండి. ఏదో ఒక రోజు ఏదో ఒకటి ఈ రోజు నాకు ఇలా బాగుంది అనే రోజంటూ ఉండదండి. అలాగే ఇంట్లో కూడా సమస్యలు అనేవి రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంటాయండి. మరీ ముఖ్యంగా మనం ఒక ఊబిలో దిగిపోయిన తర్వాత ఊబిలోంచి ఎలా బయటపడాలని ఆలోచిస్తుంటారు కదా! అలాగే నిత్యం కూడా వీళ్ళు హస్త నక్షత్రం వాళ్ళు ఈ ఆర్థిక పరమైనటువంటి ఊబిలో చిక్కుకుపోయి ఈ భగవంతుడు మమ్మల్ని ఈ ఊబిలోంచి ఎప్పుడు బయటపడేస్తాడా అని చెప్పి పాపం ఎదురు చూస్తూ ఉంటుంటారండి. అలాంటి వారికి నేను హస్త నక్షత్రం వారికి మరీ మరీ చెప్తున్నాను, మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా గణపతి దేవాలయానికి వెళ్ళి చక్కగా వినాయకుడిని మీరు పూజ చేసుకోండి. అలాగే మీరు ఒక పదకొండు ప్రదక్షిణలు చేసి వినాయకుడికి చక్కగా మీరు ఒక ఐదు నిమిషాలు కూర్చొని మనస్ఫూర్తిగాన ఆ భగవంతుని ధ్యానించుకొని మీరు ఏ పని మొదలు పెట్టినా సరే అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆ గణపతి మీకు విజయాన్ని సమకూరుస్తాడు. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, అలాగే మీ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, ఏడుపు అవ్వచ్చు, జలసి అవ్వచ్చు, శత్రువుల నుంచి కూడా మిమ్మల్ని రక్షిస్తాడు. అలాగే మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా ప్రేమ, ఆప్యాయతలు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. మీరు ఏదైతే కొంచెం నా జీవితంలో చాలా డిస్టర్బెన్స్గా ఉందని మీరు బాధపడుతున్నారు, ఆ నెగిటివ్ అంతా కూడా పోయి నా జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంది అనేటువంటి ఒక పాజిటివ్ వాతావరణాన్ని ఆ గణపతి దేవుడు మీకు ప్రసాదిస్తాడు. అలాగే మీ పిల్లల ఆరోగ్యం కానీ, చదువు కానీ, కెరియర్ కానీ, అలాగే మీ జీవితంలో మీరు ఏదైతే ఉద్యోగం సాధించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారో ఆ విషయాలు అవ్వచ్చు. అలాగే ఇంట్లో తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం, భార్య ఆరోగ్యం, మీ ఆరోగ్యం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం ఏదైతే అక్టోబర్ నెల రెండో వారం నుంచి కూడా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే ఏదైనా సరే గొడవ వచ్చింది అంటే హస్త నక్షత్రం వాళ్ళకి అది డబ్బు విషయంలోనే కొంచెం మనస్పర్ధలు ఎక్కువగా వస్తుంటాయండి. ఎందుకంటే అన్నిటికీ ఒక మహా పాపకారి ఏంటి అంటే ఈ డబ్బేమో అనిపిస్తుందండి. ఎందుకంటే ఇది అన్నదమ్ముల మధ్యన గొడవలు, తల్లిదండ్రుల మధ్యన గొడవలు, సిస్టర్స్ని దూరం చేస్తుంటుంది. ఎంతో ప్రేమగా ఉన్నటువంటి కుటుంబాన్ని కూడా ముక్కలు ముక్కలుగా చేసేది ఈ డబ్బేనండి. అలాంటి ఈ డబ్బు మన జీవితంలో కూడా చాలా సార్లు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. చే ఈ డబ్బు లేకపోతేనే బాగుండేమో, అందరు ప్రశాంతంగా ఉందు అనేటువంటి ఒక ప్రశ్న కూడా మనలో తలెత్తుతుందంటే అర్థం చేసుకోండి ఇది మనల్ని ఎంత బాధ పెడుతుందో. అలాగే మనం ఎప్పుడైనా సరే ఎలాంటి కుటుంబాల్లో కూడా ఏదంటే బయట కానీ ఎప్పుడు కూడా మనకి శత్రువులు పెరిగిపోతున్నారు, మిత్రులు కూడా శత్రువులుగా తయారవుతున్నారు, నా కుటుంబం మీద ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తున్నారు అనుకునేటువంటి మీకు ఎప్పుడైనా అనిపిస్తే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు ప్రతి మంగళవారం కూడా వెళ్లి దర్శనం చేసుకోండి. అలాగే పిల్లల పేరు మీద, మీ పేరు మీద అభిషేకాలు చేయించుకోండి. అలాగే మీరు ఈ గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరైనా పేదవారు కనిపిస్తే వాళ్ళకి మీకు తోచినటువంటి సహాయం చేయడంతో పాటుగా రోడ్డు మీద ఏవైనా సరే శునకాలు గానీ, ఏవైనా కనిపిస్తే ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ గానీ, లేదంటే ఒక చపాతీ ఏదైనా కొనేసి వేయడం చేస్తూ ఉండండి. ఎందుకంటే మీకు అది ఎంతో ఉపయోగపడుతుంది. మనం ఏదైతే మనకు కొన్ని శని తాలూకా ప్రభావాలు ఏవైనా సరే మన మీద ఉంటే మాత్రం అవి చాలా ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. మానసిక క్షోభకు గురి చేస్తుంటాయి. ఎప్పుడైతే మనం ఈ శునకాలకి దానం చేసామో, లేదంటే ఈ భిక్షాటన చేసుకుంటున్న వాళ్ళకి దాన ధర్మాలు చేసుకున్నామో, ఎప్పుడైతే అవి ఆంజనేయ స్వామి మా మందిరానికి వెళ్ళి మనం చక్కగా పూజలు చేసుకున్నామో, ఆ శని భగవానుడి యొక్క మనకి ఆశీర్వాదం కూడా మనకి కలుగుతుంది. దాని వలన కూడా మన కుటుంబంలోని ఎంతో శాంతి అనేది కలుగుతుంది. మన మీద ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, నరఘోష కానీ, ఏడుపులు కానీ, జలసి కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో కూడా మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుందండి. అలాగే తదుపరి మనం చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం కొన్ని ఇబ్బందులు అనేవి ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటుంటాయి. మన అనుకునే వారితోటి మనం ఎప్పుడూ కూడా యుద్ధమే చేస్తూ ఉండవలసి వస్తుంది చిత్తా నక్షత్రం వారికి. అలాగే మనశ్శాంతిగా మనం మనం కోరుకున్నదే మనశ్శాంతిగా ఉండాలి భగవంతుడా అనేది. ఎందుకంటే మనకి డబ్బు కోసం మనం అంతగా ఆరాటపడడం, అలాగే వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా ఏ విషయాల్లో కూడా మనం అంతగా ఉండం. కానీ మనశ్శాంతి, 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 పీస్ఫుల్ మైండ్ నాకు ఉండాలి. నాకు ఇక్కడి నుంచి ఎంతో దూరంగా ఎవ్వరూ లేని ప్రదేశంలో నన్ను భగవంతుడా పడే అన్నంతగా వీళ్ళకి ఇబ్బంది పడుతుంది అంటే చూడండి ఎంత రగిలిపోతుంటుంది వీళ్ళ మనసు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఎప్పుడు ప్రతి విషయంలో కూడా మోసం, మోసం, మోసమే జరుగుతుంటుందండి పాపం ఈ చిత్తా నక్షత్రం వాళ్ళకి. చాలా కష్టపడతారు చిన్నప్పటి నుంచి కూడా. చదువులో మంచి ముందుంటారు, ఉద్యోగం త్వరగా సంపాదించుకుంటారు, వ్యాపారాల్లో స్థిరపడతారు, మంచి భార్య, పిల్లలు, కుటుంబం, అమ్మ, నాన్న, భగవంతుడు అన్ని ప్రసాదిస్తాడు. కానీ వీళ్ళకి మనశ్శాంతి మాత్రం ఎక్కువగా ఉండదండి పాపం. ప్రతిసారి కూడా ఎవరో ఒకరు కావాలని గొడవలు తేవడం, కావాలని ఇబ్బందులు పెట్టడం, కావాలని మనల్ని ఏదో రకంగా మనం ఎదగకూడదనేటువంటి ప్రయత్నాలు, ఇలా పాపం శత్రువులు అనేవాళ్ళు చాలా ఎక్కువ అయిపోతుంటారండి వీళ్ళకి. అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా గణపతి దేవుని ఆరాధించుకుని, ఎందుకంటే గణపతి దేవుని ఆరాధించుకోవడం వల్ల శత్రువుల నుంచి మనం విజయం సాధించుకోగలుగుతాము. మనకి ఎవరైతే మిత్రులు శత్రువులు అవుతున్నారో మనకు ముందుగానే తెలుసుకుని వారి నుంచి మనం దూరపడే అవకాశం కూడా ఉంటుంది. మన అనుకునే వారి నుంచి వెన్నుపోటులు ఇబ్బంది పడి నుంచి వాళ్ళ నుంచి కూడా మనల్ని భగవంతుడు దూరం చేసి మనల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి మనల్ని తీసుకెళ్లే అవకాశం కూడా ఆ గణపతి దేవుడు మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి ఓవరాల్గా ఇటు పి అనే నక్షత్రంతో ఉన్నవారికి, అలాగే ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి, అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు, అలాగే చిత్త నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు. మరి మరి ముఖ్యంగా మనం ఈరోజు చాలా అద్భుతంగా ఎవరైతే పి అనే అక్షరంతో పేరు పెట్టుకున్నారో వాళ్ళ కోసం కూడా చాలా చక్కగా తెలుసుకున్నాం. ఇంకా చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు రాసినటువంటి కామెంట్ అనేది అందరికీ కనిపిస్తుంది కాబట్టి, ఎందుకంటే ఇది ఒక యూట్యూబ్లో వచ్చినటువంటి కొత్త రూల్ కాబట్టి మీరు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.